మన రైతు సోదరులందరూ కూడా ఈ రసాయనం లేకుండా పంటలు పండించినప్పుడు, పొలాల్లో తిరుగుతున్నప్పుడు సాధారణంగా పాము కాటికి, తేలు కాటికి మనందరం గురవుతూ ఉంటాం. మరి వాళ్ళని కూడా రక్షించుకోవడం మన బాధ్యతనే కనుక, అసలే రైతులు తక్కువగా ఉన్నారు, రైతు వృత్తి చేపట్టిన వాళ్ళు తక్కువ మంది ఉన్నారు, వాళ్ళని కూడా రక్షించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది కనుక నేను పాము కాటు నుంచి రక్షించుకోవడం ఎలాగా అని నేను ప్రయత్నం చేసినప్పుడు శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు, శ్రీ మాధవరావు గారు చెప్పిన ఎంతో రీసెర్చ్ చేశారు. దానిపైన హోమియోపతిలో నాజా NAJA అని ఒక మెడిసిన్ ఉంటుంది. ఇది పాము కాటుకి అద్భుతంగా విరుగుడుగా పనిచేస్తుంది, తగ్గించేస్తుంది. ఈ నాజా అనేది ఏ హోమియోపతి షాప్లో అయినా మీకు దొరుకుతుంది. NAJA అనే నాజా మందును 30 పొటెన్సీలో, 200 పొటెన్సీలో, 1000 పొటెన్సీ అంటే 1 ml పొటెన్సీలో మనం తీసుకొచ్చుకొని మన దగ్గర పెట్టుకోవాలి. పాము కరిచినప్పుడు సాధారణంగా పాము ఎప్పుడు కూడా చేతులపైన కానీ కాళ్ళపైన కానీ కరుస్తూ ఉంటుంది. కరిసిన చోట 2 డాట్స్ ఖచ్చితంగా పడతాయి. విపరీతమైన వాపు కానీ, మంట కానీ, నొప్పి కానీ ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. మన దేశంలో ఎక్కువ తిరుగుతున్నటువంటి పాములలో అత్యంత విషమైనది కట్లపాము. దాని తర్వాత రసల్స్ వైఫర్, అంటే రసల్స్ వైఫర్ అనే రక్తపింజర ఉంటుంది. దాని తర్వాత తాచుపాము, నాగుపాము అంటాం మన తెలంగాణలో. ఈ నాగుపాము అనేది ఇప్పుడు మనకున్నటువంటి లోకల్ ఏరియాస్లో ఎక్కువ ఇవే ఎక్కువ తిరుగుతుంటాయి, జనసంచారంలోకి ఎక్కువ వస్తూ ఉంటాయి. సో ఈ పాములు మనకు సాధారణంగా పొలం గట్ల నుంచి వెళ్తున్నప్పుడు కాటుకు గురయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు వెంటనే ప్రతి రైతు కూడా తన పొలం దగ్గర ఈ నాజా అనే మెడిసిన్ పెట్టుకున్నట్లయితే ఒక 2 చుక్కల్ని ఫస్ట్ పాము కరిసిందా లేదా అని ఒక భ్రమలో ఉన్నప్పుడు, అతను నిర్ధారణ జరిగినప్పుడు నాజా 30ని 2 చుక్కలు నాలుక పైన నేరుగా వేసుకోవచ్చు. ఇది వేసుకున్న తర్వాత అట్లా 3 డోసులు అనమాట. ఎవ్రీ 10 to 15 minutes gap ఇచ్చి ఆ 3 డోసులు వేసుకోవాలి. ఒకవేళ అతనికి విష ప్రభావం పెరుగుతుంది, ఉదాహరణకి చేతికి ఇక్కడ కరిసిందనుకోండి, ఇలా నొప్పి ఇలా వెళ్ళి మన భుజం కాడికి వస్తుంది. ఆ భుజం కాడికి వేస్తున్న సమయంలో అంటే మనం 2 చుక్కలు వేసుకోగానే మనకి ఆ మందు ప్రభావం వెంటనే చూపించి తగ్గిందనుకోండి, ఇలా మోచేతి వరకు వస్తుంది. మోచేతి వరకు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ దాన్ని అదే డోస్ని మళ్ళీ 2 చుక్కలు వేసుకుంటే తిరిగి మళ్ళీ కరిసిన చోటుకు వస్తుంది. ఆ తర్వాత 2 చుక్కలు వేసుకుంటే పూర్తిగా ఆ మంట అనేది కొంచెం ఉంటుంది, కానీ పూర్తిగా విషయాన్ని మనం ఆపిన వాళ్ళం అవుతాం అనమాట. ప్రభుత్వ హాస్పిటల్స్ మనకు ఉన్నప్పటికీ, అక్కడ మంచి వైద్యం దొరుకుతున్నప్పటికీ కూడా ఒక రైతు తన పొలం నుంచి ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళే లోపల ఎక్కువ సమయం తీసుకుంటున్నాడు. అటువంటి వాళ్ళందరూ కూడా సేఫ్టీకి ఇది పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా విషమైన పాము కరిసింది అని నిర్ధారణ జరిగిందంటే కనుక అతను ఈ నాజా 200ని అంటే నాజా 200ని 200 పొటెన్సీని డైరెక్ట్గా నేరుగా నాలుక మీద 2 చుక్కలు వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత అతనికి విష ప్రభావం తగ్గుతుందంటే ఇందాక చెప్పినట్టుగా నేరుగా కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుంది. అలా 3 డోసులు చేసేసి అతనికి ఆపేయచ్చు. లేదా అతనికి ఇంకా విష ప్రభావం పెరుగుతుంది, ఇంకా అతను చెప్తా ఉంటాడనమాట మంట అనేది పెరుగుతుంది అనుకోండి, అప్పుడు నాజా 1000ని అప్పుడు మళ్ళీ ఇది ఎక్కడి వరకు అయితే ఫస్ట్ 2 చుక్కలు వేయగానే అతనికి విష ప్రభావం పెరిగినట్టు కనిపిస్తుంది, నాజా 200 వేయగానే నాజా 1 mకి డైరెక్ట్గా ఆ 2 చుక్కలు నేరుగా అతను నాలుక పైన వేసి నాజా 1000తో మనం ఆపేయచ్చు. ఇలా మాధవరావు గారు నిజామాబాద్ జిల్లాలో కొన్ని వేల మందిని కాపాడాడు. అయినా కానీ ఇంకా దీనిపైన ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు మా నంబర్కి ఫోన్ చేయొచ్చు.
మీరు దాని గురించి తెలుసుకోవచ్చు. అలాగే తేలుకాటు గురైనప్పుడు అపిస్మెల్ 200 అని దొరుకుతుంది మనకి హోమియోలో. దీన్ని కూడా మనము ఒక 200 పొటెన్షియల్ మన దగ్గర పెట్టుకొని దీన్ని కూడా 2 చుక్కలు తేలు కరిచినప్పుడు 3 సార్లు 2 2 చుక్కలు 10 to 15 minutes వ్యవధిలో వేసుకుంటే తగ్గిపోతుంది. కొన్ని భయంకరమైన తేళ్ళు ఉంటాయి, అది కూడా అత్యంత విషమైనవి ఉంటాయి. అవి కనుక ఈ అపిస్మెల్ 200కి పోనట్టయితే నాజా 30నే మళ్ళీ వాళ్ళు కూడా 2-2 డ్రాప్స్ చొప్పున 3 సార్లు వేసుకొని దాన్ని మనం తగ్గించుకోవచ్చు. ఇలా నేను కృష్ణా జిల్లాలో ఉన్నప్పుడు కూడా ఒక 30-40 మందికి నేను ట్రీట్మెంట్ చేశాను. ఇలా మీరందరూ కూడా రైతుల సోదరులను దృష్టిలో పెట్టుకొని రైతులందరూ మనం పాములను చంపకూడదు, అట్లాగని మనం పాములు లేకుండా తిరగాలి కనుక మనం అందరము ఈ నాజా అనే మెడిసిన్ సేఫ్టీగా పెట్టుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. దీంట్లో మా నంబరు ఎవరైనా దీని మీద సందేహాలు ఉన్నట్లయితే 9000269724 అనే నంబర్కి మీరు ఫోన్ చేసి ఈ వివరాలు కూడా ఉచితంగా మీరు తెలుసుకోవచ్చు. హోమియో అంటేనే ముళ్ళును ముళ్ళుతోనే తీయడం, ఇనుమును ఇనుముతోనే కోయడం అనే సామెత పైన అనే ఒక సిద్ధాంతం పైన ఆధారపడి ఉంటుంది. సో ఈ నాజా అనే మెడిసిన్ కూడా ఒక అత్యంత భయంకరమైనటువంటి మన నాగుపాము యొక్క విషమే ఇది. ఈ విషం మనకి డైజెషన్ సిస్టంలో తీసుకొచ్చి మనకు డైజెస్టివ్గా అనే క్రమంలో తయారు చేస్తారు. ఇది తీసుకోవడం వల్ల శాస్త్రీయంగా నిరూపణ జరిగింది, పాము కాటు నుంచి మన రక్షణ జరుగుతాయి అని చెప్పేసి మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేయొచ్చు నాజా మెడిసిన్ గురించి. సో అందరూ ఇది వాడుకోవచ్చు, శాస్త్రీయంగా నిరూపితమైన విషయమే ఇది. కానీ ఇది ముందుగా తెలుసుకొని దీని సూచనలు తెలుసుకొని మీ దగ్గర పెట్టుకున్నట్లయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది.